గోంగూర దంచి అయితే వేయాలి దాంట్లో.
లైవ్లో చాలా మంది మా సబ్స్క్రైబర్స్ అయితే మిస్ అయిపోయారు ఫ్రెండ్స్, రాలేదు.
పిల్లల కోసం అయితే స్నాక్స్ అయితే సాయంత్రం పూట.
బోండాలు ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకొని తినేయడమే. అలానే చట్నీ కూడా చేశారు.
వీళ్ళ కోసం రోజు యాభై రూపాయలు వంద రూపాయలన పెట్టాల్సి వస్తుంది ఫ్రెండ్స్. డబ్బులు పోయినా కూడా మాలో అయితే పొద్దున్నే ఇంకా పంపారు బయటికి.
అయ్యే.
Hi friends, welcome back to my channel R T lovers blog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ ముందు ముందుగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను, చూపిస్తాను చూడండి. అయితే ఇంకా బట్టలు వేసాను. ఇంకా ఒక వైపు అయితే ఇంకా పొయ్యి మీద అయితే టీ పెట్టుకున్నాను, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర అయితే చెత్త బండి వచ్చింది ఫ్రెండ్స్, సౌండ్ వస్తుంది. ఇంకా ఒక వైపు అయితే ఇంకా టీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒకవైపు అయితే ఇంకా గోంగూర మటన్ చేద్దామని అయితే పొయ్యి మీద గోంగూర పెట్టాను. పిల్లలకైతే క్యారెట్లో మునక్కాయ టమాటా చేశాను ఫ్రెండ్స్. పొద్దున ఇంకా కుదరదని అయితే ఇంకా వాళ్ళ వరకు ఇంకా మునక్కాయ టమాటా ఇంకా వండి పంపించాను. ఇంకా కాఫీ చేసుకున్నాను. కాఫీ కాదు ఫ్రెండ్, టీ చేసుకున్నాను. కాఫీ పౌడర్ అయితే ఇంకా అయిపోయింది ఇంట్లో. మా ఇంట్లో టిఫిన్ ఏం చేశారో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇడ్లీ చేశాను ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఇంకా తిని స్కూల్కి వెళ్ళారు. కానీ నేనైతే ఇంకా టిఫిన్ చేయాలి. ఇంకా టిఫిన్ చేయక ముందే ఇంకా నేనైతే కాఫీ అన్న టీ అన్న తాగాలి ఫ్రెండ్స్. అసలు అయితే నేనైతే కాఫీ తాగుతాను. ఇంకా నిన్నైతే ఇంకా భారత్ బంద్ అని అయితే ఇంకా షాపులు అయితే బంద్ చేశారు కదా, షాపులు లేవనైతే ఇంకా తెప్పిలేదు. ఇంకా రోజు ఈ రోజు అయితే ఇంకా తెప్పియాలి. స్కూల్కి వెళ్ళారు కదా, రా వచ్చిన తర్వాత పిల్లలు తెస్తారు. ఇప్పుడైతే ఇంకా టీ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా టీ తాగారా కాఫీ తాగారా కామెంట్ చేయండి. టిఫిన్ ఏం చేశారు చెప్పండి ఫ్రెండ్స్. మా లైవ్ బాగుందా ఫ్రెండ్స్? లైవ్ చేసాం కదా మేము. మా సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది రాలేదు, నాకైతే అదే బాధేసింది ఫ్రెండ్స్.
అయితే ఇంకా గోంగూర అయితే ఇంకా బకెట్లో వేసి వాటర్ పట్టాను ఫ్రెండ్స్. ఇంకా శుభ్రంగా ఇలా కడిగేసేయాలి. ఇలా నీళ్ళలో కడిగేసి అయితే గిన్నెలో వేయాలి ఫ్రెండ్స్. నేనైతే రెండు కట్టాలు గోంగూరకైతే బకెట్ నిండా వాటర్ అయితే పట్టాను ఫ్రెండ్స్. శుభ్రంగా చేసుకోవాలి కదా, వండేటప్పుడు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా పొయ్యి మీద పెట్టేశాను కొంచెం వాటర్ వేసి. ఇంకా వండిన తర్వాత అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఇంకా అంట్లయితే ఉన్నాయి. పిల్లలైతే ఇంకా టిఫిన్ చేసి వెళ్ళిపోయారు కదా ఈ స్కూల్కి. ఇంకా ఇల్లు ఊడ్చి అయితే ఇంకా అంట్లు తోమాలి ఫ్రెండ్స్. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా కడగటం అయితే అయిపోయింది. ఇంకా
ఆరవేయాలి, చూపిస్తాను అది కూడా. బట్టలు అయితే ఇంకా కడగటం అయిపోయింది, ఇంకా ఎండబెట్టాలి ఫ్రెండ్స్.
గోంగూర అయితే ఇంకా రెడీ అవుతుంది. ఇంకా కారం వేసి అయితే ఇంకా వాటర్ వేయాలి దీంట్లో. ఉడికి కొంచెం ఇంకా వాటర్ ఉన్నప్పుడు అయితే ఇంకా గోంగూర దంచి అయితే వేయాలి దాంట్లో. కూర మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. గోంగూర అయితే ఇంకా గోంగూర అయితే ఇంకా పొయ్యి మీద ఉడకబెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే దంచుతున్నాను మెత్తగా. ఇంకా కూర దగ్గరకు వచ్చిన తర్వాత అయితే ఈ గోంగూర ఇంకా దంచిన గోంగూర అయితే ఇంకా దాంట్లో వేసి ఇంకా టేస్టీ సరిపడా ఇంకా ఉప్పు వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా మొత్తం ఉడికిపోయిన తర్వాత అయితే ఇంకా చూపిస్తాను మీకు వీడియోలో.
మటన్ గోంగూర అయితే ఇంకా రెడీ అయిపోయింది ఫ్రెండ్. నేను చెప్పాను కదా మటన్ గోంగూర వండుతున్నానని. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి మటన్ గోంగూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ముస్లిమ్స్ అయితే అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా కంటిన్యూ అయ్యి చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నిన్నైతే లైవ్ పెట్టాను కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో చాలా మంది మా సబ్స్క్రైబర్స్ అయితే మిస్ అయిపోయారు ఫ్రెండ్స్, రాలేదు లైవ్లోకి అయితే. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా ఫ్రెండ్స్. ఇంకా పిల్లల కోసం అయితే స్నాక్స్ అయితే సాయంత్రం పూట ఇంకా బోండాలు ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ అయితే ఇంకా ముందుకే చే ముందే చేసి పెట్టాను ఫ్రెండ్స్. పిల్లలు వచ్చే తర్వాత తినేటప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
గాయ్స్, ఇంకా నేనైతే స్కూల్ నుంచి వచ్చాను అనమాట. టైం ఫోర్ అవుతుంది. మమ్మీ నా కోసం వేడి వేడిగా బోండాలు అయితే రెడీ చేశారు. I mean నా కోసం కాదు, అక్క కోసం కానీ చేశారు. నాకంటే బోండాలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకని స్పెషల్గా నా పేరు చెప్తున్నాను. చూడండి బోండాలు ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకొని తినేయడమే. అలానే చట్నీ కూడా చేశారు గాయ్స్. చట్నీలో నంచుకొని తింటే వేరే లెవెల్ కదా గాయ్స్. కిర్రాకుంది. మీకు కూడా ప్రాసెస్ కావాలా కామెంట్ చేయండి, ఓకేనా? అంతే గాయ్స్, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి.
నేనైతే ఊరు వెళ్ళాను కదా ఫ్రెండ్స్. మొన్న అయితే ఇంకా రేషన్ బండి అయితే మా బజార్కి వెళ్ళి వచ్చి అయితే వెళ్ళిపోయిందంట. మా మా పాప అయితే స్కూల్ నుంచి రాగానే ఇక్కడ వచ్చే వచ్చే దారిలో అయితే బండి ఉందంట, బియ్యం బండి అయితే. రాగానే ఇంకా అటు వెళ్ళింది ఫ్రెండ్స్. పాపం ఇక్కడ ఆమె కోసం అయితే బోండాలు చేశాను కదా, తినకుండా అయితే వెళ్ళింది. ఇంకా తెచ్చేసింది, డబ్బులు తెచ్చింది ఫ్రెండ్స్.
अम्मी ये बुक्का के बच्चे पैसे वो दीना एक सौ छह सौ पचास का तो बुक्का दो बार बुक्का है तेलुगु।
బోండా లెక్క
क्या बोल रहे?
చూడండి ఫ్రెండ్స్, ఏం తెలియకుండా ఏం బోండాలు అని అడుగుతుంది చూడండి.
नहीं मैं क्या आर्टिस्ट डाली माँ
ఏం బొండాలు ఏం తెలియదు
గాయ్స్
రవ్వ ఇడ్లీ పిండి అయితే కొంచెం మిగిలింది ఫ్రెండ్స్.
చూడండి, నా బోండాలు అప్పుడే అయిపోయింది.
నేనైతే ఇడ్లీకి వేసాను కదా, ఇంకా కొంచెం పిండి మిగిలితే అయితే ఇంకా దాంట్లో అయితే గోధుమ పిండి గోధుమ పిండి కాదు మైదా పిండి కలిపి అయితే ఇంకా ఒక ఐదు గంటలు మాత్రం పెట్టేశాను. పొద్దున్న అయితే టిఫిన్ చేసిన తర్వాత అయితే మిగిలింది పిండి అయితే కలిపి ఉంచాను. ఇప్పుడైతే నాలుగున్నరకైతే టిఫిన్ వేసాను పిల్లలు వచ్చిన తర్వాత. అసలు చా బోండాలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
బాగుంది గాయస్. చూడండి
నేనైతే ఇంకా వండేటప్పుడు అయితే తినేసాను ఫ్రెండ్స్.
ఇక్కడ ఇలా నొక్కినా కూడా బాగా ఇది అవుతుంది, క్రిస్పీ క్రిస్పీ క్రిస్పీగా ఉంది.
మైసూర్ బోండా అంటారుగా అలా ఉంది.
లైక్ మోసూరు బయట ఉంది.
చూడండి లోపల కూడా బాగా కుక్ అయింది, బాగుంది టేస్ట్.
లేకుంటే వీళ్ళ కోసం రోజు యాభై రూపాయలు వంద రూపాయలన పెట్టాల్సి వస్తుంది ఫ్రెండ్స్. డబ్బులు పోయినా కూడా బయట ఇంకా వస్తువులు తింటే ఇంకా రోగాలు వస్తున్నాయంటే బయట వస్తువులు ఎక్కువ తిన్ పెట్టట్లేదు. ఇంకా మా పాప అయితే లెక్కేసుకుని వేస్తుంది, లెక్కలేదు బొక్కలేదు వేసుకోరాదు.
సో గాయస్ గాయస్ ఇంకా మాకైతే మండే నుంచి స్టడీస్ గాయస్. మార్నింగ్ స్టడీస్ అంటే ఆఫ్టర్ ఈవినింగ్ స్టడీస్ అంట, ఇంకా చుక్కలు కనిపిస్తాయి. మార్నింగ్ అయితే సిక్స్కి వెళ్ళాలి, మళ్ళీ సెవెన్కి వదులు సెవెన్ థర్టీకి వదులుతారు.
నేనైతే ప్రిన్సిపాల్ సార్ని అయితే కలిసి ఇంకా సాయంత్రం పూట స్కూల్ పొద్దున పూట ఎలాగో స్కూల్కి వెళ్ళిద్దిగా, సో సాయంత్రం పూట ట్యూషన్లో అలాగే ఉంచి అయిపోయిద్ది. పొద్దున్నే లేవాలి పంపించాలంటే ఆడపిల్ల కదా ఫ్రెండ్స్, ఆరింటికి వెళ్ళిపోవాలి కదా.
అయితే
ఇంకా మా మాలో అయితే పొద్దున్నే ఇంకా పంపారు బయటికి.
అయ్యే
అంత పొద్దున్నే లేవగానే ఆరింటికి వెళ్తే బాగోదని అయితే ప్రిన్సిపాల్ సార్తో అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. వాళ్ళ డాడీ కూడా అడిగి చూడాలి అసలు ఎలా పంపించాలా వద్దా అని. మళ్ళీ ఆయన పంపిమంటేమో పంపిస్తాను పొద్దున పూట.
టీవీ దాడుకోదు. ఓకే గాయస్ బాయ్. టీవీ చూసుకోవాలి నేను. ఇంకా ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాను, వర్క్ రాసుకోవాలి.
లైక్ షేర్
ఇంకా వర్క్ రాసుకున్న తర్వాత ఇంకా కొంచెంసేపు టీవీ చూసి ఇంకా నైట్ అన్నం తిని పడుకోవడమే. ఓకే గాయస్ నచ్చితే
వరకు వరకు రాసుకున్నా రాకపోయినా తిన్నా తినకపోయినా టీ మాత్రం కంపల్సరీగా చూస్తారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. ఇంకా ఏమైతే second round.
Okay guys video నచ్చినట్లయితే
మరి నీకు నచ్చింది కాబట్టి రెండు రౌండ్లు వేసుకొని తింటున్నావు, అదే నచ్చకుండా ఉంటే తింటావా?
మా అక్క ఒక్క రౌండ్లోనే అన్ని వేసేసుకుంది.
సో గాయస్ సరే గాయస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe
బాయ్
light దగ్గర.
to R T Lovers Vlogs. Bye bye, take care.
అని.